జరిగిన ఒక సందర్భం చెప్పి నేను ముగిచ్చేస్తాను మారియా అనే ఒక యవనస్త్రాలు కేరళ ప్రాంతంలో పుట్టింది క్యాథలిక్ సిస్టర్ సేవకి తన జీవితాన్ని అర్పించుకుంది సేవకి తన జీవితాన్ని అర్పించుకొని కేరళ వాళ్ళకి ప్రత్యేకంగా కేరళ తమిళనాడు వీళ్ళకి హిందీ రావడం చాలా కష్టం నోరు తిరగదు అంటే వాళ్ళ భాష శైలి కొంచెం వేరు హిందీ తిరగ హిందీ కొంచెం కష్టమే తెలుగు కొంచెం మెరుగు ఆమెని పోస్టింగ్ ఇచ్చారు ఇండోర్లో పోస్టింగ్ ఇచ్చారు మధ్యప్రదేశ్ ప్రాంతంలో ఉంటున్న ఇండోర్ ప్రాంతంలో ఆమెకు పోస్టింగ్ ఇచ్చారు అక్కడికి వెళ్ళింది అక్కడికి వెళ్ళి సేవలు అర్పిస్తూ ఉండింది ఆమె రోజూ పొద్దున్న ఖండితంగా ఆరు నూరైనా నూరు ఆరు అయినా పొద్దున్న నాలుగు గంటలకి లేచి బైబిల్ దేవునితో దేవునితో బైబిల్లో కనీసం మూడు గంటలు గడిపిన తర్వాతే తన పనికి వెళ్ళేది మనం చాలా ఈజీగా తీసేస్తాం హే ఆల ఆత్మీయులు ఎంత వేసుకున్నారు ఎప్పుడు అనొద్దు ఇలాంటి మాటలా ఈడ పిక్చర్ వేరు ఆడపిక్చర్ వేరు ఈ ఏ ఆడే ఉండదు సరే ఈమె ఇంత భక్తి కలిగి అక్కడ ప్రభు కోసం పని మొదలు పెడతా వచ్చింది రూపాయి సంపాదించుకోకుండా జీవితాంతం ఆ ఊర్లో గడిపేయడానికి వెళ్ళింది ఇల్లంతా వదులుకొని ఉదంపూర్ అనే ప్రాంతంలో ఆమె పిల్లలకి చదువులు చెప్పడం మొదలుపెట్టి నిదానంగా అక్కడ కలెక్టర్తో మాట్లాడి బోర్లు వేయించి ప్రజలకి నీళ్లు సౌకర్యాలు ప్రజలకి గవర్నమెంట్ అప్పులు తెచ్చి కిస్తీలు కట్టుకునే ఆ సదుపాయాలు కల్పిస్తూ వచ్చింది ఇదంతా చేస్తుంటే ఆ ప్రాంతంలో ఉంటున్న దళారులు ఆ ప్రాంతంలో ఉంటున్న సావుకారులు అప్పిచ్చి ఊరంతటిని బానిసత్వంలో పెట్టుకునే వీళ్ళకి కన్నుబడింది వచ్చి మన దందా పాడు చేస్తుందిరా అని చెప్పి ఆమెని ఎదుర్కొని ఏ నీ ఊరు నువ్వు వెళ్ళిపో మర్యాదగా ఈ ఊరికి ఎందుకు వచ్చావు అని అంటే ఆమె చెప్పింది నేను ఈ ఊరికి ఏసే పంపిస్తే వచ్చా నేను ఈ ఊరిలోనే ఉంటా నిన్ను చంపేస్తాం చచ్చిపోవడానికే వచ్చా వాళ్ళు చెప్పే బెదిరింపులు ఆమెకు అర్థమైపోయింది ఇవి నిజమైన బెదిరింపులని ఒకరోజు తన సిస్టర్కి ఫోన్ చేసి తన సొంత చెల్లి ఆమె కూడా క్యాథలిక్ నన్నే ఆమెకు ఫోన్ చేసి మాట్లాడుతూ ఏమందంటే రోజీ ఒకవేళ గనక నేనిక్కడ పని చేస్తున్న కారణాన్న ఏసయ్య పని చేస్తున్న కారణాన్న ఇక్కడ ఉంటున్న దళారులు గనక నన్ను చంపేస్తే నన్ను ఎవడైతే చంపేస్తాడో నేను చచ్చిపోయిన తర్వాత వాణ్ణి క్షమించానని వాణ్ణి ప్రేమిస్తున్నానని వాని కొరకు ప్రార్థన చేశానని చెప్పడానికి నేను ఉండను చచ్చిపోతా కాబట్టి ఒకవేళ కనుక నన్ను ఎవరన్నా చంపేస్తే నేను చచ్చిపోయిన తర్వాత నువ్వు దయచేసి ఆయన దగ్గరికి వెళ్ళి రెండు చేతులు పట్టుకొని మా అక్క మార్యా చెప్పింది నిన్ను ప్రేమిస్తుందని నిన్ను క్షమించిందని బతికుండంగానే తనను చంపబోయేవాణి కొరకు ప్రార్థన చేసిందని చెప్పు అని చెప్పింది ఏ ఏచి అక్క ఎందుకు అట్లా మాటలు మాట్లాడతావు అని అంటే ఊరికే చెబుతున్నాను అని అంది ఈ మార్య ఈ దళారులు డబ్బులు ఇచ్చారు ఒకడికి ఫలానా రోజు నిర్ణయించారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తొంభై ఐదో సంవత్సరం ఫిబ్రవరి నెల ఇరవై నాలుగో తారీఖు ఆమె కేరళకి వెళ్ళడానికి సామాన్ సర్దుకుంది తన పేరెంట్స్ని చూసి వచ్చేద్దామని సామాన్ సర్దుకుంటే సామాగ్రి సర్దుకొని ఆమె రోడ్డు మీద నిలబడితే రావాల్సిన బస్సు కాకుండా కొత్త బస్సు వచ్చింది సరే ఈమె ఎక్కింది ఎక్కిన తర్వాత ఆమెకు ఎందుకో ఆ రోజు ఫ్రంట్ సీట్ ఇవ్వకుండా వెనక సీట్లో కూర్చోబెట్టారు కూర్చోబెట్టిన తర్వాత సమందర్ సింగ్ అని ఒకడున్నాడు వాడు బస్సుని అడవిలో మధ్యలో ఆపిచ్చి కిందకి దిగి కొబ్బరికాయ బండకు కొట్టి ఆ కొబ్బరి చిప్ప కొబ్బరంతా తీసి అందరికీ ఇచ్చాడు ఈమె కూడా ఇస్తూ ఈమె చేయి చాపితే తీసేశాడు ఏమి సమందర్ ఇంత ఆనందంగా ఉన్నావు అని అడిగింది ఈ మార్యమ్మ అడిగితే ఈరోజు నాకు చాలా ఆనందం ఎందుకంటే అని చెబుతూ తన దగ్గర ఉంటున్న కత్తి తీసి కడుపులో కడుపులో నలభై సార్లు పొడిచాడు పొడిచిన ప్రతిసారి ఆ నోట్ల నుంచి ఏసు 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 అమ్మాలే అయ్యాలే ఎందుకులే ఏమీలే ఏ అనే పదం తప్పు ఇంకో పనులే పొడిచి పొడిచి బయటకి లాగేసి ఇంకో పద్నాలుగు సార్లు పొడి చేశాడు అందరూ పారిపోయారు రక్త మడుగులో చచ్చిపోయింది ఒక్కసారి కేథలిక్ ప్రపంచం వనికిపోయింది జరిగిన హింసాఖండానికి సమందర్ సింగ్ పారిపోయాడు పోలీసు వాళ్ళు అరెస్ట్ చేశారు జైల్లో వేశారు ఈమె సమాధి అయిపోయింది సమాధి అయిపోయిన తర్వాత రోజీకి చెప్పిన మాటలు గుర్తొచ్చాయి రోజీ కేరళ నుంచి సమందర్ సింగ్ జైలు దగ్గరికి వచ్చింది కలవడానికి వాళ్ళని అడిగింది నేను సమందర్ సింగ్ని కలవాలండి ఎందుకు ఆయన మీకు ఆయన నాకు అన్నయ్య అవుతాడు నీకు అన్నయ్య అవుతాడా నాకు అన్నయ్య అవుతాడు మూడు ముచ్చట్లు ఆయనతో చెప్పొచ్చేస్తాను లోపలికెళ్ళింది ఆయన అప్పటికే దుక్ ఆయన తాగి తాగి ఒత్తిడిని బట్టి చేసేసాడు ఆ పని ఆయన వ్యక్తిగత ద్వేషాలు ఏమి లేవు ఆ నేరారోపణ మనస్సాక్షి నేను పిండేస్తుంది ఈమె వెళ్ళి సమందర్ ఇరాని పిలిచింది ఆయన జైలు బార్ల మధ్యలోంచి చేతులు బయట పెడితే ఈయన ఆ హంతకుని రెండు చేతులు పట్టుకొని ముద్దు పెట్టుకొని మా అక్క బతికుండంగా ఒక మాట చెప్పింది నీతో చెప్పమని నీతో ఈ మాట చెప్పడానికి ఆమె బతికుండదు కాబట్టి ముందే చెప్పమని పంపించింది సమందర్కి ఏమర్థం కావట్లే నిన్ను మా అక్క ప్రేమిస్తుందని చెప్పమంది నిన్ను మా అక్క క్షమించిందని చెప్పమంది నీ కొరకు మా అక్క ముందే ప్రార్థన చేసిందని చెప్పమంది సమందర్ కుప్ప కూలిపోయాడ మొదలుపెట్టాడు కోర్టులో తన సొంత కుటుంబం వాళ్ళందరూ వచ్చి చెప్పారు ఈయన మీద కేసు పెట్టద్దు మేము హృదయపూర్తిగా ఈయనని క్షమించాం ఆయనను వదిలేయండి ఆయనను వదిలేశారు ఆయన యేసు ప్రభు నమ్ముకున్నాడు ఆ ఊరిలో ఈనాటికి సాక్షిగా బతుకుతున్నాడు మారియా చేసిన ఈ పనికి ఆమెకి ఇందో రాణి అని పేరు పెట్టారు అందుకే ఆమె పేరు రాణి మారియా అని పేరు పెట్టారు ఆమె రోజు పొద్దున్న నాలుగు నుంచి ఏడు వరకు తనంతాను పుస్తకంతో శ్రమపరుచుకుంది ప్రయాసపడి పేదోళ్ళ కొరకు ఏసు ఏసయ్య సేవలో తనంతాను శ్రమపరుచుకుంది శ్రమకి అప్పగించుకుంది ఎప్పుడైతే మొదటి లెవెల్ దాటిందో బయట నుంచి శ్రమలు వచ్చాయి శత్రువు తట్టుకోలేక చంపించేస్తా వచ్చాడు మూడో లెవెల్ దాటింది రాణి మార్య అన్నచ్చు ఏసయ్య వరకు సైత వచ్చే ఈ అంశం మనకు పెద్దది కాదు ఏసు రా కనుమూసుకుందాం ప్రార్థన చేసుకుందాం ఒక్కసారి అంతం వరకు సహిత్సువాడే రక్షించబడును అని బైబిల్ చెప్తుంటే నీ మీద నువ్వు పెట్టుకునే చిన్న బైబిల్ ప్రార్థన ఆరాధన సేవ గృహ నిర్వాహకత్వం సహాయం అనే చిన్న చిన్న శ్రమలే నీ మీద నువ్వు పెట్టుకోకపోతే ఇంకా లోకం నీకెందుకు శ్రమిస్తుంది లోకమే నీకు శ్రమివ్వకపోతే ఇంకా సాతాను నీకెందుకు శ్రమిస్తాడు నీకు శ్రమే లేకపోతే ఇక అంతం వరకు సహించడం అసలు సంబంధం ఉందా రాణి మార్య తనంతాను శ్రమపరుచుకుంది తర్వాత లోకం శ్రమం పెట్టింది తర్వాత శత్రువు జయించాడు ఈరోజు నిన్ను నువ్వు శ్రమ పెట్టుకుంటావా అంతం వరకు సహిస్తావా అప్పుడు నువ్వు కూడా అనగలవు ఏసో రా ప్రార్థన చేసుకో